అయ్ బాబోయ్, డ్రైవర్ లేడు. రా, కూర్చో. ఛ, ఈసారి కూడా మిస్ అయింది. కూర్చో, దా. అవును, నీ పేరేంటి? ఏం చేస్తుంటావు?
ఇంకా నా పేరు చెప్పలేదు.
చెప్పు.
సిద్ధు.
బాగుంది. నా పేరు అడుగు.
నీ పేరేంటి?
హాసిని. బాగుంది కదా? నీ ఏజ్ ఎంత?
నీకన్నా 2 years ఎక్కువ.
మరెందుకు ఇలాంటి షర్ట్ వేసావు?
ఏ
బాలేదు, ఏజ్ టేస్ట్ కనిపిస్తుంది
కదా?
కదా? కాఫీ ముందు నాలుగు మాటలు మాట్లాడాలన్నావు. నువ్వు మాట్లాడతావా, నేను మాట్లాడినా?
నేను
నేను మాట్లాడతాను. సరే, ఒక జోక్ చెప్తాను. ఎందుకు చచ్చిపోలేదంటే చీమ హెల్మెట్ పెట్టుకుంది. అయిపోయింది. రన్నింగ్ లో దిగుతావా? రా, రా, దిగు. పర్లేదు, దూకేయ్, దూకేయ్. సిద్ధు, వినర్ ఇటు.
ఇక్కడ
మంచి కాఫీ తాగాలి కదా సుల్తాన్ బాయ్.
హాసన్ బేటీ ఆరో.
సూపర్ కాఫీ తాగాలంటే హైదరాబాద్ లో ఇక్కడే.
హాసన్ బేటీ, నేను చెప్పాను కదా ద్రావిడ్ పాకిస్తాన్ పై సెంచరీ కొడతాడని.
బాయ్.
సలాం. సారెవరు?
గెస్ట్.
ఓహో, రెండు కాఫీ కప్పులు క్లీన్ చేయరా బాయ్.
రెండు కాఫీ స్పెషల్. సో
సో నువ్వే చెప్.
నువ్వే చెప్పు. ఓకే సార్ అన్నమా. అయితే ఇవాళ మీ ఇంటికో మా ఇంటికో చుట్టాలు వస్తారు తెలుసా?
ఏంటి నువ్వు గుద్దుతే కొమ్ములు, మాట్లాడితే చుట్టాలు, ఇలాంటివన్నీ నమ్ముతావా?
బాగున్నాయి కదా?
ఎక్కడ నేర్చుకుంటావు ఇవన్నీ?
పక్కింటి పిల్లల దగ్గర.
పిల్లల దగ్గర.
అవును.
ఆ వేడి వేడి కాఫీ సూపర్.
ఏ చిరు, బాగున్నావా?
ఇంతకీ క్యారెక్టర్ డిసైడ్ చేసేసావా?
ఇడియట్.
ఇంకేముంది?
ఇడియట్ అందరా నన్నే అంది కదా.
మళ్ళీ ఎంత?
కూర్చో, relax, take it easy.
ఏంటి సీరియసా?
సీరియస్ కామెడీ నాకు తెలియదురా. ప్రస్తుతానికి నేను ఒక ఇడియట్, ఇడియట్ అంతే. ఎక్కడికి వెళ్దాం? Ice cream. Siddhu, ఒక అమ్మాయిని బయటకు తీసుకెళ్ళాలి. Decent decent.
Maths class. అవును, నువ్వేంటి ఇక్కడ? పని మీద వచ్చావా?
అవును.
సరే, తొందరగా చూసుకునిరా, బయటికి వెళ్దాం. ఓకే
ఓకే. ఏంటలా ఉంటుంది, ఏమి తెలియనట్టు. Cool Siddhu, cool.
పదా వెళ్దాం. ఈ పని మీద వచ్చావా?
సరే, ఎక్కడికి వెళ్దాం?
పానీపూరి?
ప్లేస్ నేను చెప్తాను.
ఓకే.
కాఫీ కోసమే 10 కిలోమీటర్లు తీసుకెళ్ళింది. గండిపేట దుర్గా దాబా.
పానీపూరికి అంత దూరం ఎందుకు? పగ్గలీలో శంకరన్న ఉన్నాడుగా, రా.
శంకర్ అన్న.
ఏం మాసిని, బాగున్నావా?
బాగున్నాను శంకరన్న.
హలో శంకర్ అన్న.
సారెవరు?
ఫ్రెండ్. రెండు ప్లేట్
స్పెషల్
స్పెషల్.
ప్లేట్స్ కడుగుతారని.
తీసుకోండి సార్.
Thank you.
తీసుకోమ్మా.
శంకరన్న, సెల్ ఫోన్ కొన్నావా?
అవునమ్మా, 2 రోజులైంది.
మరి నంబర్ ఇవ్వలేదు.
నువ్వు అడగలేదు కదమ్మా.
ఫ్రెండ్స్ కి అడగకుండానే నంబర్ ఇవ్వాలి కదా.
23, 24, 25, 26.
నేను లెక్క పెడుతున్నావు?
Phone number.
సెల్ ఫోన్ లేదా?
సెల్ ఫోన్ కొనేస్తాను, కంపెనీకి ఎండీ అవుతావా అని అడిగారు. నేనే వద్దన్నాను.
<laughs> ఇంతకీ ఫోన్ చేయాలంటే రింగ రోసెసా రింగ రింగ రోసెసా?
రింగా రింగా రోసెసా?
తెలీదా? ఫస్ట్ 2 రింగ్స్ ఇచ్చి కట్ చేస్తాను, మూడో రింగ్ కి లిఫ్ట్ చేయి. యూనివర్సల్ యూత్ కోడ్, ప్రాబ్లమ్స్ లేకుండా.
ఓ అదా, దాన్ని ఇప్పుడు అలా పిలుస్తున్నారా? మే వేరేలా పిలిచేవాళ్ళం.
ఏమని?
1 2 3.
1 2 3.
అబ్బో, ఇదేంటి చాలా కోడ్లు పెట్టుకుని మాట్లాడుకునే వాళ్ళం. మా బ్యాచే బ్యాచ్లే, తెగ ఎంజాయ్ చేసేవాళ్ళం.
అవునా? కానీ మీ బ్యాచ్ లో నువ్వు ఒకటివే తేడా అన్నారు.
ఎవరు చెప్పారు?
నీ గురించి కాలేజ్ లో ఎంక్వైరీ చేశానులే. అమ్మాయిలంటేనే పారిపోయేవాడివంట, అసలు మాట్లాడేవాడివే కాదంట.
అలాగే బాబు.
మాట్లాడాలంటే నచ్చాలి కదా.
నాతో బానే మాట్లాడుతున్నావుగా. నా దగ్గర ఏం నచ్చింది?
నీకు నచ్చింది నువ్వు చేస్తావు, అదే నచ్చింది.
అవును కదా. చూసావా సిద్ధు, నాకెంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. హాసినితో ఒక కప్ కాఫీ తాగొచ్చు అంతవరకే అంటారు, కానీ ఒక్కళ్ళు కూడా ఇలా చెప్పలేదు. భలే కనిపెట్టావు. నెక్స్ట్ టైం నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నిన్నే పిలుస్తాను, ఓకే?
ఎప్పుడు పిలుస్తావు?
ఎప్పుడా? భలే అడిగావు సిద్ధు. నాలాగా నీకేమైనా కాలేజా క్లాస్లా? ఎప్పుడూ ఖాళీగానే తిరుగుతుంటావు కదా, పిలుస్తానులే. ఓకే?
త్వరగా కానివే, గంట సేపటి నుంచి చేస్తున్నావు.
అబ్బా ఉండ్రా, అయిపోయింది. పెద్ద బిజీగా ఉన్నట్టు బిల్డప్ ఇస్తావే, ఖాళీగానే ఉన్నావుగా.
ఏమంటే ఫోన్ ఎత్తండి, ఖాళీగానే ఉన్నారు కదా. అన్ని పనులు నేను ఒక్కనే చూసుకోవాలి.
హలో
హలో, మేము ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం.
నాన్నగారికి ఫోన్. మళ్ళీ
సిద్ధు సిద్ధు సిద్ధు, నేను
నువ్వా? చెప్పు.
షాపింగ్ వెళ్తున్నాను, నిన్ను తీసుకెళ్దామని ఫోన్ చేశాను.
షాపింగా? ఎక్కడికి?
సుల్తాన్ బజార్. నువ్వు ఖాళీయే కదా?
నేను చాలా బిజీగా ఉన్నాను.
గంటల్లో వచ్చేద్దాం సిద్ధు.
చెప్పాను కదా, I'm busy.
అవునా? సర్లే, వాడు ఖాళీగానే ఉంటాడు, వాడితో వెళ్తాను.
వాడెవడు?
Rajesh.
Rajesh. Who's Rajesh? Hello Rajesh, hello hello.
అనే అనే ఎక్కడికి?
ఫ్రెండ్ని కలవడానికి.
ఎవరు?
రాజేష్
అవునా? ఓయ్ సిద్ధు, బిజీ అన్నావు?
అన్నాను కానీ. హాయ్.
హాయ్.
హే, మీరిద్దరు ఫ్రెండ్సా?
నీ ఫ్రెండ్ అయితే నా ఫ్రెండే కదా, రైట్ రాజేష్?
Rajesh Khan, Salman Khan.
Salman Khan.
ఇక్కడ సెకండ్ హ్యాండ్ బుక్స్ ఎక్కడ దొరుకుతాయని అడిగాడు. అడ్రస్ చెప్తా.
ఏ ఈ రోడ్ లో వెళ్ళి third left fourth shop అడగండి.
Third left fourth shop.
Thank you.
Yeah, bye.
A thanks ఎందుకు, నా డ్యూటీ. ఖుదా హాఫిజ్ Khan bye.
Bye Angel, bye.
ఏం జిల్లా?
10 సార్లు చెప్పేశాడు సిద్ధు, ఈ వైట్ డ్రెస్ లో ఏం చెల్లా ఉన్నానని.
నాకు నచ్చలేదు, నాకు వైట్ కలర్ నచ్చదు.
ఎందుకు? ఏ సిద్ధు, బానే ఉందిగా.
రాజేష్తో వస్తున్నాను.
వాడి మాట ఎత్తుకో, వాడొక సోదిగాడు.
ఏమైంది?
షాపింగ్కి వస్తావా అంటే జనం ఉండరు, ఫ్లాప్ సినిమాకి వెళ్దామన్నాడు. Waste fellow.
సరే, ఏం కొనటానికి వచ్చావు?
కెలైడోస్కోప్.
కెలడేస్కోపా?
ఆ పక్కింటి బబ్లు గారిని ఒక్కసారి చూసిస్తాన్రా అంటే పెద్ద ఫోర్స్ కొట్టాడు. అందుకే కొనేద్దామని డిసైడ్ అయ్యాను.
సరే టెన్షన్ వదిలే, ఏరియా అంతా మందే, నేను తెస్తాను.
కష్టం సిద్ధు, ఇంత పెద్ద మార్కెట్.
ఏ చెప్పాను కదా నేను ఉన్నానని, తెస్తాను రా.
సిద్ధు సిద్ధు, ఏయ్ సిద్ధు, ఓయ్. అయ్యో. పద. దొరకదన్నానా?
హాస్ని,
ఏ దొరికిందా? ఎంత ఇది సిద్ధు?
డబ్బులు ఇస్తే కదా.
అంటే కొట్టుకొచ్చేసావా?